హాయ్ గైస్, నేను పల్లి చెక్క చేసుకునేదానికని చెప్పేసి ఒక కప్పున్నర పల్లీలు తీసుకున్నానండి. ఇలా ప్యాన్ పెట్టుకొని దాంట్లో వేయించుకునేదానికి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటున్నాను. ఇవి మరీ ఫుల్ ఫ్లేమ్ అయితే మాడిపోతాయి అట్లా కదా. బాగా దోరగా వేయించి ఇలా ఆరాలని చాట్లో పోసి పెట్టుకున్నా. బాగా ఆరిన తర్వాత ఇలా చేత్తో మొత్తం పొట్టంతా తీసేసుకోవాలి. తీసేసుకొని ఆ పొట్టు చేరుకొని ఇంకా ఇలా అన్నీ వచ్చినాయి. ఇంకా ఇవి పక్కన పెట్టేసుకున్నా. పక్కన పెట్టేసుకొని నాయి కొంచెము దోరగా బాగా వేగినట్టున్నాయండి. కప్పున్నర పల్లీలకు కప్పు బెల్లం తీసుకున్నానండి. కప్పు బెల్లం తీసుకొని ఇది ఇంకా అలా కలబెట్టేసుకున్నా. ఈ దీంతోనే చేసేద్దాం అనుకున్నా, నీళ్ళు లేకుండా మళ్ళీ ఏమో అని కొన్ని నీళ్ళు యాడ్ చేసుకున్నాం. కొన్ని ఒక చిన్న గ్లాసులో అవి సగానికి వేసిన, కొన్ని నీళ్ళు వేసేసి ఇంకా బాగా కలబెట్టేసుకున్నా. బాగా కలబెట్టేసుకొని ఇలాగ అయింది. ఇలాగ అయ్యింటే ఇంకా దీనికి పాకం రావాలని చెప్పేసి ఇంకా కొంచెం అంతా నేను దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లమైన నెయ్యి యాడ్ చేసుకున్నానండి. నెయ్యి యాడ్ చేసేసుకొని బాగా ఇలా వచ్చిన తర్వాత పాకం చూసుకునేదానికి అని చెప్పేసి చూడండి, ఇలా ఇలా వచ్చే గనక పాకము ముదురు పాకము బాగా చూడండి ఇలా చేతికి వచ్చి అట్ట కొడితే గనక సౌండ్ వచ్చే గనక ఆడికి సరిపోతుంది, టప్పుమని సౌండ్ వస్తుందండి. ఇంకా ఈ స్టేజిలో కొంచెం అంతా సోలా పొడి వేసుకున్నా నేను, బాగుంటాయి అని చెప్పేసి, తినేటప్పుడు బాగా క్రిస్పీగా ఉంటాయని. ఇంకా పల్లీలు వేయించి పెట్టుకునేటివి అన్నీ ఇంకా దీంట్లో వేసేసుకున్నా. దీంట్లో వేసేసుకొని ఇంకా ప్లేటుకు నేను నెయ్యి రాసుకొని పెట్టుకున్నానండి. ఇంకా ఇలా అయిన తర్వాత ఇంకా మొత్తం అంతా ఆ ప్లేట్లో నెయ్యి రాసిన ప్లేట్లో వేసేసుకున్నానండి. వేసేసుకొని ఇంకా దీన్ని ఒక హాఫ్ అన్ అవరు చల్లారబెట్టుకున్నా. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి. హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదు, తొందరగానే ఆరిపోయింది. ఇంకా కొంచెం ఆరిన తర్వాత ఇంకా కట్ చేసుకున్న పీసులన్నీ పీసులు కట్ చేసుకొని మళ్ళీ ఫుల్గా ఆరిన తర్వాత ఇంకా చాక్తో తీసుకున్నానండి. అన్నీ చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది, సూపర్గా ఉన్నిందండి. చూడండి అన్నీ ఎలా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి. నాకైతే సూపర్గా అనిపించింది ఇవి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మా పల్లి చెక్క ఎలా ఉందో కామెంట్ పెట్టేసేయండి. నావి కొద్దిగానేమో పల్లీలు ఎక్కువ వేగినట్టుండయండి, మీరు చూసుకొని వేయించుకోండి. చూడండి చాలా బాగా వచ్చినాయి. అందరికీ బాయ్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.